బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన నటులలో నవీన్ చంద్ర కూడా ఒకరు. బళ్ళారికి చెందిన మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన నవీన్ సినిమాల్లోకి రాకముందు చాలా కష్టపడ్డాడు. ఆల్ఫా హోటల్లో కూడా పనిచేశాడు. చిన్నతనం నుంచే ఆర్మీలో చేరాలనే కల ఉన్నప్పటికీ కుటుంబ పరిస్థితుల కారణంగా దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత నటనపై దృష్టి సారించిన అవకాశాలు అంత సులువుగా రాలేదు. రెండు వేల ఆరులో సంభవామి యుగే యుగేతో పాటు కళ్యాణం లాంటి ఒకటి రెండు తెలుగు సినిమాలు, తమిళంలో పళయనిప్ప కళ్ళూరి అలాంటి కొన్ని సినిమాల్లో చిన్న పాత్రలు పోషించిన ఆయనకు పెద్దగా గుర్తింపు దక్కలేదు. ఇక్కడ నిలదొక్కుకోవడానికి ఆయన చేసిన మల్టీ మేనేజ్మెంట్ ప్రయత్నాలు, పడిన కష్టం ఎందరికో స్ఫూర్తిదాయకం. నిరాశలో ఉన్న సమయంలోనే నవీన్ చంద్రకు ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి నిర్మాణ భాగస్వామి ఉన్న అందాల రాక్షసి చిత్రంలో హీరోగా అవకాశం లభించింది. ఈ సినిమాలో సూర్య పాత్రలో ఆయన నటన ప్రేక్షకులను, విమర్శకులను ఆకట్టుకుంది. ఈ ఒక్క సీన్తో నవీన్ చంద్ర పేరు తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైంది. అయితే ఆ తర్వాత హీరోగా ఆయన నటించిన సినిమాలు ఆశించినంత విజయం సాధించలేకపోయాయి. దీంతో తన కెరీర్ను కేవలం హీరో పాత్రలకే పరిమితం చేసుకోకుండా కొత్త మార్గాలను అన్వేషించడం మొదలుపెట్టాడు. హీరోగా సక్సెస్ లభించకపోయినా నటుడిగా తన సత్తా ఏంటో నిరూపించుకోవాలనే పట్టుదలతో నవీన్ చంద్ర ప్రయాణం సాగింది. ఈ క్రమంలో నెగటివ్ పాత్రలు, కీలక సహాయ పాత్రలు పోషించడం ప్రారంభించాడు నవీన్ చంద్ర. నాని నటించిన నేను లోకల్ చిత్రంలో ఎస్ఐ సిద్ధార్థ వర్మ పాత్ర, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అరవింద సమేత వీరరాఘవ చిత్రంలో బాలరెడ్డి పాత్ర ఆయనకు మంచి పేరు తీసుకొచ్చాయి. ముఖ్యంగా అరవింద సమేత వీరరాఘవ తర్వాత ఆయన కెరీర్ మలుపు తిరిగిందని నవీన్ చంద్ర స్వయంగా చాలాసార్లు చెప్పాడు. హీరోగా నిలదొక్కుకోలేకపోయినా తనదైన టాలెంట్తో విభిన్న పాత్రల్లో ప్రేక్షకులను మెప్పించడం ప్రారంభించాడు. అనతి కాలంలోనే నవీన్ చంద్ర తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా అవకాశాలు దక్కించుకున్నాడు. తమిళంలో పట్టాస్ లాంటి సినిమాల్లో విలన్గా నటించి మెప్పించాడు. ప్రస్తుతం ఆయన కేవలం తెలుగుకే పరిమితం కాకుండా తమిళం, కన్నడ వంటి అన్ని భాషల్లో నటిస్తూ పాన్ ఇండియా స్థాయిలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. ముఖ్యంగా విడుదలకు సిద్ధంగా ఉన్న మాస్ జాతర చిత్రంలో మెయిన్ విలన్ శివుడు పాత్రలో నటిస్తున్నాడు. ఒక సాధారణ నేపథ్యం నుంచి వచ్చి కేవలం తన కృషి, ప్రతిభతో పరిశ్రమలో నిలదొక్కుని ఇప్పుడు వరుస అవకాశాలు అందుకుంటున్నాడు. మాస్ జాతర తర్వాత మనోడి కెరీర్ మరింత దూసుకుపోవడం ఖాయంగా కనిపిస్తుంది.